మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. పెళ్లి ఎక్కడ ఉన్నా ఇక ఇద్దరు మనుషులైతే కలుపుతుంది. ఒక్కసారి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ లోపించడం వల్ల, లేకపోతే దీని వల్ల కానీ వాళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు రావడం, లేదంటే వాళ్ళిద్దరి మధ్య తగాదాలు రావడం మనం తరచూ చూస్తూ ఉంటాం. అలా గొడవలు రాకుండా వాళ్ళిద్దరి మధ్య దాంపత్య జీవితం హ్యాపీగా ఉండాలంటే వాళ్ళకి ఎలాంటి కెరియర్ మీద వాళ్ళకి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, లేదంటే మన లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ భార్య మనల్ని ఎలా పిచ్చిగా ప్రేమించాలి అనే విషయాలు అయితే మాత్రం మనతో మాట్లాడడానికి ప్రముఖ మానసిక వైద్య నిపుణులు, మైండ్ పవర్ అధినేత అయినటువంటి డాక్టర్ మూవీ శ్రీనివాసరావు ఉన్నారు. ఆయనతో ఒకసారి మనం మాట్లాడదాం. మన లైఫ్లో ఉన్న చాలా క్లారిటీస్ సంబంధించి ఆయన దగ్గర అయితే సలహాలు తీసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరి మధ్య అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ చాలా పెద్ద పెద్ద గొడవల వరకు దారితీస్తుంది సార్. సో వాళ్ళిద్దరి మధ్య కూడా ఆ మిస్అండర్స్టాండింగ్ రాకుండా వాళ్ళిద్దరు దాంపత్య జీవితం హ్యాపీగా ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నా భార్య నన్ను చాలా పిచ్చి పిచ్చిగా ప్రేమించాలి అని చెప్పి ప్రతి అబ్బాయికి ఉంటుంది సార్. అలాగా ఉండాలి అంటే ఈ అబ్బాయి అమ్మాయితో ఎలా నడుచుకుంటే ఇద్దరి మధ్య దాంపత్య జీవితం హ్యాపీగా ఉంటుంది సార్?
మీ భార్య మిమ్మల్ని ప్రేమించాలి, మీ భార్య మిమ్మల్ని అభిమానించాలి, మీ భార్య మిమ్మల్ని పిచ్చ పిచ్చగా మిమ్మల్ని ఇష్టపడాలి అనుకున్నట్లయితే ఒకటే మార్గం.
ఇష్టపడాలి
అతను ఆమె వేరు కాదు, భార్య భర్త వేరు కాదు అనే విషయాన్ని మొట్టమొదటి తెలుసుకోండి. మీరు 99% కాదు 100% ఆమె మీ జీవితంలో ఒకరు కాదు, ఆమె జీవితం, అతడే మీ జీవితం అని మీరు మానసికంగా అంగీకరించాలి. ఎప్పుడైతే మీరు మీ తాలూకా తనువు మనువు అంటే మీ యొక్క శరీరము మీ యొక్క మనసు కేంద్రీకరించి మేము ఇద్దరం కాదు ఒకరమే అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు ఖచ్చితంగా మీ భార్య మిమ్మల్ని అభిమానిస్తుంది, ప్రేమిస్తుంది, జీవితాంతం మీకు తోడుగా ఉంటుంది. అట్ the same time మీకు అండగా కూడా ఉంటుంది. అయితే మీరు కూడా అంతే ప్రేమని అంతే అభిమానాన్ని కొనసాగిస్తున్నప్పుడు మీ భార్య కూడా మీకు కూడా అంతే ప్రేమని ఇవ్వచ్చు. కొన్ని సందర్భాల్లో తనకి మానసికంగా లేదంటే శారీరకంగా లేదంటే అనారోగ్య సమస్యలతో బాధపడి ఉండొచ్చు. అప్పుడు ఏంటంటే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటారో అప్పుడు ఖచ్చితంగా భార్య భర్తని, భర్త భార్యనే కాదు కుటుంబ సభ్యుల్లో కూడా ఒక సరైనటువంటి దాంపత్య జీవితంతో పాటు కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది.
సార్, భర్త కాస్ట్లీ గిఫ్ట్లు ఇస్తేనే వైఫ్ పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తుందేమో అని చాలా మంది పెళ్ళైన భర్తల్లో ఒక అపోహ ఉంటుంది సార్. అది నిజమే అంటారు సార్? కాస్ట్లీ గిఫ్ట్లు ఇస్తే పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తారంటారా సార్? వాళ్ళకి మంచి టైం ఇచ్చి వాళ్ళతో మనసిప్పి వాళ్ళకి ఒక ఫ్రీడమ్ లాగా ఉంచితే వాళ్ళు ఎక్కువ లవ్ చేస్తారంటారు సార్? ఏమంటారు సార్?
నిజాయితీ గల భార్యకి, నిజాయితీ గల భర్తకి కాస్ట్లీ గిఫ్ట్లు ఏంటండి? It's a nonsense. భార్య కంటే కాస్ట్లీ గిఫ్ట్ ఏముంటుంది నీకు? ఒక ప్రేమించే భర్త కంటే పెద్ద గిఫ్ట్ ఏముంటుంది? నిజమైనటువంటి బహుమానం ఏంటంటే మీ జీవితంలోకి మీ భర్త రావడం. నిజమైనటువంటి కాస్ట్లీ గిఫ్ట్ ఏంటంటే మీ జీవితంలోకి ఆ భార్య రావడం. సో ఏదైతే ఈ వస్తు మార్పిడి లేదంటే ఏదైతే ఈ ఆర్థికమైనటువంటి మూలాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కుటుంబ జీవితంలో కానీ, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కానీ, మీ దాంపత్య జీవితంలో కానీ తీసుకురాకండి. అందుకనే మీరు ఎప్పుడూ కూడా ప్రేమించండి, ప్రేమింపబడండి తప్ప డబ్బుతోనో, వస్తువులతోనో, లేదంటే బర్త్డేలతోనో, యానివర్సరీలతోనో, లేదంటే ఏదైనా ఇతరులతో పోల్చుకోవడంలోనే మీరు ఎప్పుడైతే ఒక రకమైన తెలియని మోజులో పడతారో అప్పుడు మీ యొక్క కుటుంబ జీవితము, దాంపత్య జీవితము, మీ వైవాహిక జీవితం ఖచ్చితంగా కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి.
సార్, ఇప్పుడు దాంపత్య జీవితం కోసం మీరు చాలా విషయాలు చాలా చక్కగా వివరిస్తున్నారు సార్. ఇప్పుడు తన భార్య తనని పిచ్చిగా ప్రేమించాలంటే ఈ అబ్బాయికి చేయాల్సిన పనులని మీరు చెప్పారు సార్. ఆ అమ్మాయితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది అంటారా సార్? లేకపోతే ఆ అమ్మాయికి ఎలాంటి ఫ్రీడమ్ ఇస్తే బాగుంటుంది అంటారు సార్?
చాలామంది అమ్మాయిలు, చాలామంది భార్యలు ఇస్తున్నటువంటి కంప్లైంట్ ఏంటంటే, నాతో ఎక్కువ సమయం గడపాలి, నాతోనే గడపాలి, నాకే సమయం ఇవ్వాలి అంటున్నారు.
ఎస్
ఓకే, మీ కోరిక కోరుకోవడంలో తప్పులేదు.
సార్.
నిజంగా మీతోనే ఉంటే, మీకే సమయమంతా ఇస్తే మరి అతను ఆర్థికంగా ఎదిగేది ఎప్పుడు? సామాజికంగా ఎదిగేది ఎప్పుడు? మీ భర్త ఎప్పుడైతే సామాజికంగా ఆర్థికంగా ఎదుగుతాడో అప్పుడు మీరు కూడా ఎదుగుతారు. మీ భర్త ఎదుగుదలలో మీ ఎదుగుదల కూడా దాగి ఉందని తెలుసుకున్నటువంటి భార్యలు, మహిళలు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా ఇట్లాంటి టార్చర్ని పెట్టరు. అట్ the same time భర్త తాలూకా అభివృద్ధి ఖచ్చితంగా భార్యపై ఆధారపడి ఉంటుంది. భర్త తాలూకా అభివృద్ధి భార్యపై ఆధారపడి ఉంటుంది. అందుకే తస్మాత్ జాగ్రత్త. మీరు ఎదగాలనుకుంటున్నారా? మంచి భర్తని ఎంపిక చేసుకోండి. మీరు ఎదగాలనుకుంటున్నారా? మంచి భార్యని ఎంపిక చేసుకోండి. ఇది ఒక్కసారి మాత్రమే ఎంపిక చేసుకునే అవకాశం ఉన్నటువంటి అవకాశం కాబట్టి మీ మనస్తత్వానికి, మీ యొక్క కుటుంబ నేపథ్యానికి, మీ యొక్క ఆర్థికమైనటువంటి కుటుంబ పరిస్థితులకి అవసరమైనటువంటి అర్థం చేసుకోగలిగినటువంటి మహిళని, అర్థం చేసుకోగలిగినటువంటి పురుషుణ్ణి ఎవరైతే ఎంపిక చేసుకుంటారో వారి జీవితం అద్భుతంగా 3 పువ్వులు 6 కాయలులా ఉంటుంది. చాలా సునాయాసంగా సమస్యలను కూడా ఎంజాయ్ చేస్తారు, పరిష్కార మార్గాల్ని అదే విధంగా అన్వేషిస్తారు. వారు వారి కుటుంబం కూడా చాలా బాగుంటుంది.
సార్, పెళ్ళైన కొద్ది రోజులకి బాగానే ఉంటుంది. ఆ తర్వాత అయితే మాత్రం వాళ్ళిద్దరికీ కూడా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడం వల్ల ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాంటి మిస్అండర్స్టాండింగ్ రాకుండా ఉండాలి అంటే భార్యాభర్తలకి ఎలాంటి సూచనలు ఇస్తారు సార్ మీరు?
ఒకటేనండి, పెళ్ళైన వెంటనే గొడవలు వస్తున్నాయంటే అర్థం ఉంది. కారణం ఏంటంటే ఒక 20 ఏళ్ళు, ఒక 25 ఏళ్ళు ఒక అమ్మాయి, మరొక 25 ఏళ్ళు, 30 ఏళ్ళు ఒక అబ్బాయి వేరొక ప్రాంతంలో పెరిగారు కాబట్టి వారి అభిరుచులు, అలవాట్లు, కోరికలు పూర్తిగా తెలియవు కాబట్టి అర్థం ఉంది. కానీ పెళ్ళైన కొన్ని నెలల తర్వాత, సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా సర్దుకుపోవాలి. పెళ్ళైన తర్వాత భార్యని భర్తని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. సర్దుబాటు లక్షణాలు ఎవరికైతే ఉండవో, అడ్జస్ట్మెంట్ స్కిల్స్ ఎవరికైతే ఉండవో, అర్థం చేసుకునే మనస్తత్వం ఎవరికైతే ఉండదో వారికి మాత్రమే ఇట్లాంటి గొడవలు వస్తాయి తప్ప, ఎప్పుడైనా సరే భార్య గొడవ పడింది అనుకోండి, భర్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా భర్త గొడవ పడ్డారనుకోండి, భార్య అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మరీ ముఖ్యంగా మీరు ఎప్పుడు కూడా వీటిని గొడవల్లా కాకుండా మీ యొక్క అభిప్రాయాలలాగా మీ యొక్క సూచనని చక్కగా కూల్ మేనర్లో, పొలైట్గా, గౌరవప్రదంగా, వ్యక్తిగతంగా కూర్చునేటప్పుడు మాట్లాడుకోవాలి తప్ప, భర్త ఏదో యాంగ్జైటీగా ఏదో పనిలో ఉండేటప్పుడు, భార్య ఏదో బాధల్లో ఉండేటప్పుడు, లేదంటే ఏదైనా ఒక ఫ్యామిలీ సిచ్యువేషన్ ఉండేటప్పుడు మీరు ఒకరికొకరు ఆర్గ్యుమెంట్ చేసుకోవడం మొదలుపెట్టినట్లయితే మీ ఆర్గ్యుమెంట్స్ వలన మీరు దూరం అయిపోవడానికి అవకాశం ఉంటుంది. మీరు దూరం అయిపోతే మీ పిల్లల జీవితాలు పాడైపోతాయి. మీరు దూరం అయిపోతే మీ యొక్క ఆరోగ్యం మానసికంగా కృంగుపాటు అయిపోతుంది. మీరు దూరం అయిపోతే మీరు ఆర్థికంగా కూడా ఎదగలేకుండా ఉంటారు. మీరు పెళ్లి చేసుకునేది కలిసి ఉండడానికి, సంతోషంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి, ఒకరినొకరు సహాయం చేసుకోవడానికి, ఒకరొకరు సహకరించుకోవడానికి, మీరిరువురు కలిసి ఎదగడానికి, జీవించడానికి తప్ప ఇలా గొడవలాడుకోవడానికి కాదు అని తెలుసుకోవాలి.
సార్, చాలా ఎక్స్పెక్టేషన్స్తో పెళ్ళిళ్ళు జరుగుతాయి సార్. తర్వాత తన లైఫ్లోకి వచ్చిన భార్య కానీ భర్త కానీ తనని సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు మీరు అన్నా చూసారా, పిచ్చిగా లవ్ చేయాలి, అలా లవ్ చేయట్లేదు. భార్య కావచ్చు భర్త అవ్వచ్చు, నన్ను లవ్ చేయట్లేదు. సో తను అంత ఊహించుకుంటుంది, నేను అంత ఇవ్వలేక అవుట్పుట్ అంత ఇవ్వలేకపోతున్నా బాధపడి గొడవలు అయ్యి ఇంకా నా వల్ల కాదు ఇంకా విడాకులు తీసేసుకుందాం అని ఒక డిసిషన్కి వచ్చిన తర్వాత అలాంటి వాళ్ళు మీ దగ్గరికి అప్రోచ్ అయితే, మానసిక నిపుణులు మీలాంటి స్పెషలైజేషన్ చేసిన వాళ్ళే అప్రోచ్ అయితే వాళ్ళ నుంచి మీరు ఇచ్చిన ఆ కోర్సెస్ కానీ మీరు ఇచ్చే ఆ యొక్క థెరపీ కానీ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఏమైనా మార్పులు వచ్చి మళ్ళీ వాళ్ళిద్దరూ కలిసే ఛాన్సెస్ ఉన్నాయా సార్?
థెరపీ కానీ
మీ దగ్గరికి అలాంటి కేసులు ఏమైనా వచ్చాయా సార్?
ఇప్పుడు నాకు ఉన్నటువంటి 24 సంవత్సరాల అనుభవంలో చెబుతున్నాను, ఒక మానసిక నిపుణుడిగా మా వద్దకు వచ్చినటువంటి అనేకమైనటువంటి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని కలిపేసేటట్టు చేశాం. పెద్ద పెద్ద సమస్యలతో ఉన్న వాళ్ళని దగ్గర చేశాం. పెద్ద సమస్యలు అనుకున్న వారికి ఇది సమస్యే కాదని తెలియజేశాం. జీవితం అంటే సమస్యలతో కూడుకున్నటువంటి పరిష్కార మార్గాలు ఇచ్చే అనుభవాన్ని ఇచ్చినటువంటి సారాంశం అని తెలుసుకోవాలి తప్ప ఖచ్చితంగా విడిపోతేనే ప్రాబ్లం సాల్వ్ అయిపోతాయంటే ఈ ప్రపంచంలో ఎవ్వరూ కలిసి ఉండరు. కష్టం వచ్చిన వెంటనే విడిపోదాం అనుకుంటే ఈరోజు ఎవరూ పెళ్లిళ్ళు చేసుకోవాల్సిన అవసరం లేదు. పుట్టేవాడు మరణించడం ఎంత సాధ్యమో, ఎంత సర్వసాధారణమైన విషయమో, ప్రతి కుటుంబంలో కూడా, ప్రతి దాంపత్య జీవితంలో కూడా వివాహమైన వాళ్ళకే కాదు, వివాహం కాని వాళ్ళకి కూడా సమస్యలు ఉంటాయి. ప్రేమించేటప్పుడు సమస్యలు ఉంటాయి, చదువుకునేటప్పుడు సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలని మనం ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకోవాలి. ఫెయిల్యూర్స్ని మనం ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకోవాలి. ఒక సక్సెస్ని మాత్రమే ఎంజాయ్ చేయడం, మనకు అనుకూలంగా ఉంటే మాత్రమే హ్యాపీగా ఉండడం, ఏమాత్రం చిన్న కష్టం తగిలినా సరే మనం మన పరిస్థితి బాగోలేదు, లేదంటే నా జాతకం బాగోలేదు, లేదంటే నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల ఎలా జరిగింది, నా జీవితంలోకి నువ్వు రావడం వల్ల ఎలా జరిగిందని ఎప్పుడైతే అనుకుంటున్నారో ఇది తప్పు. మీరు ఈ రోజు నుంచి ప్రయత్నం చేసినా, ఈ క్షణం నుంచి ప్రయత్నం చేసినా, అర్థం చేసుకోవడం మొదలు పెడితే, కష్టపడడం మొదలు పెడితే మీ సమస్యలు అనేవి మిమ్మల్ని చూసి పారిపోతాయి.
సార్ ఇప్పుడు పెళ్లికి ముందు చాలా మంది లవ్ చేస్తూ ఉంటారు. అబ్బాయి కానీ అమ్మాయి కానీ లవ్ చేస్తారు, బ్రేకప్ అవుతుంది, మళ్ళీ వాళ్ళు వేరే జంటతో పెళ్లి జరుగుతుంది. సో పెళ్లి జరిగిన ఈ డిప్రెషన్లో తన లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ని సరిగ్గా ట్రీట్ చేయకపోవడం వల్ల వాళ్ళిద్దరి మధ్య ఒక రకమైన గందరగోళం వచ్చి తన భార్యను లవ్ చేయట్లేదు, ప్రేమించట్లేదు, పిచ్చి పిచ్చిగా నన్ను ఇష్టపడట్లేదు అని భార్యాభర్తల మధ్య ఇలాంటి గొడవలు వస్తుంటాయి కదా సార్. అలాంటి భార్యాభర్తలకి మీరు ఏం చెప్తారు సార్?
సార్ ఇప్పుడు కుటుంబంలో భార్యాభర్తలు అనే వాళ్ళు ఖచ్చితంగా వేరు కాదని విషయాన్ని మొట్టమొదటి తెలుసుకోవాలండి.
అవును సార్.
భార్య మనస్తత్వం, భర్త మనస్తత్వం ఇద్దరు కూడా ఒకరికొకరు అర్థం చేసుకునే స్థితిలో ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా ఒక ఆర్గ్యుమెంట్ వచ్చేటప్పుడు ఆ ఆర్గ్యుమెంట్లో నిజాయితీగా తప్పు జరిగినట్లయితే అంగీకరించడం నేర్చుకోవాలి, అర్థం చేసుకోవడం నేర్చుకోవాలి. ఆర్గ్యుమెంట్ చేయడం అనేది ఖచ్చితంగా మీ సమస్యని పెంచి తీరుతుంది తప్ప, ఎప్పుడైతే మీ నోటికి తాళం వేస్తారో మీ సమస్యలకు పరిష్కార మార్గాలు వస్తాయి. ఎప్పుడైతే మీరు ఓర్పుగా ఉంటారో అప్పుడు మీ సమస్యలకు పరిష్కార మార్గాలు వస్తాయి. ఎప్పుడైతే మీరు సహనంగా ఉంటారో అప్పుడు మీ సమస్యలకి చాలా కూల్ మేనర్లో, కూల్ మోడ్లో ఒకరినొకరు అర్థం చేసుకొని ఇలా గొడవాడుకోవడం అనేది మంచిది కాదని మీకు అర్థమవుతుంది. మీరు ఎప్పుడైతే గొడవలాడుకుంటారో, ఎప్పుడైతే ఇలాగ కీచులాడుకుంటారో అప్పుడు మీ వ్యక్తిగత జీవితం, మీ సామాజిక జీవితం కూడా చాలా వరకు నష్టం జరుగుతుంది. సమాజంలో మీ యొక్క విలువను మీరే తగ్గించుకుంటారు. కాబట్టి ఏదైనా సమస్య వచ్చేటప్పుడు ఆ సమస్యని సమస్యలాగే తీర్చుకోవాలి, చూడాలి తప్ప ఆ సమస్య నా వలనే వచ్చింది, మీ వలనే వచ్చిందని ఈ నెట్టింపజేసి ఒకరి మీద ఒకరు త్రోబాల్ సెక్షన్ ఏదైతే ఉందో అట్లా చేసుకోకుండా, ఓకే ఇప్పుడు సమస్య వచ్చింది, ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఇంకొకసారి ఈ సమస్య నుంచి బయటపడడానికి ఏం చేయాలని ఆలోచించినట్లయితే ఇటువంటి కుటుంబాలు, ఇటువంటి దాంపత్య జీవితాలు, ఇటువంటి భార్యాభర్తలు చాలా హ్యాపీగా వారి యొక్క జీవితాన్ని అనుభవిస్తారు.
సార్, ప్రతి మనిషికి సీక్రెట్స్ అనేవి చాలా కామన్. సో అలాంటిది పెళ్ళి అయిపోయిన తర్వాత మనం మన అలా వచ్చే లైఫ్లోకి వచ్చే భాగస్వామికి ఇలాంటి సీక్రెట్స్ షేర్ చేసుకోకపోవడం వల్ల వాళ్ళిద్దరి మధ్య ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్స్ లాంటివి వచ్చి ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకోవడం లాంటివి తగ్గే అవకాశం ఉన్నాయా సార్?
100% అండి. వివాహ బంధంలో, దాంపత్య జీవితంలో నమ్మకం అనేది చాలా గొప్ప విషయం. ఎప్పుడైతే ఒక భార్య తన యొక్క భర్త తాలూకా నమ్మకాన్ని కోల్పోతుందో, ఎప్పుడైతే ఒక భర్త తన భార్య తాలూకా నమ్మకాన్ని కోల్పోతాడో అప్పుడు ఆ వివాహ బంధంలో బీటలు వస్తాయి. తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ సీక్రెట్స్ అంటూ ఏమీ ఉండకూడదు.
Yes
భార్య భర్త రెండు కూడా నిజాయితీగా ఉన్నంత కాలం మీకు సమస్యలు అనేవి రావు. కొన్ని సందర్భాల్లో ఏమైనా పొరపాటున జరిగినట్లయితే వాటిని మీ వ్యక్తిగతమైనటువంటి స్వీయ క్రమశిక్షణతో మీరు మార్పు చెంది ఆమెను బాధ పెట్టకుండా, అతడిని బాధ పెట్టకుండా మరలా సర్దుకుపోయినట్లయితే మీరు హ్యాపీగా మీ యొక్క దాంపత్య జీవితం, కుటుంబ జీవితం బాగుంటుంది.
sir, thank you sir. ఇప్పుడు వరకు కూడా మాకు చాలా విషయాల్లో డౌట్ క్లారిఫై చేశారు. ఎందుకంటే అసలు తన భార్య తనను ఇష్టంగా ప్రేమించట్లేదని చెప్పి చాలా మంది అబ్బాయిలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యకి మీరు ఎన్నో విషయాలు మాకు ఆన్సర్స్ ఇచ్చారు సార్. చాలా ధన్యవాదాలు sir.
Thank you sir.
So ఇప్పుడైతే మనం వినడం అయితే జరిగింది, ప్రముఖ వైద్య నిపుణులు, మానసిక వైద్య నిపుణులు అయినటువంటి డాక్టర్ మూగి శ్రీనివాసరావు గారి మాటలైతే చాలా చక్కగా వివరించారు. మీ భార్య మిమ్మల్ని పిచ్చి పిచ్చిగా ప్రేమించట్లేదా? తను మిమ్మల్ని పిచ్చిగా ప్రేమించాలంటే తనకి మీరు తన పట్ల మీరు ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి మానసికంగా ఎలాంటి సంబంధించిన ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయాలు అయితే మాత్రం డాక్టర్ మూగి శ్రీనివాసరావు గారు అయితే చాలా చక్కగా అయితే మనకు వివరించడం జరిగింది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ సుధీర్తో ప్రశాంత్, మనం టీవీ, విశాఖపట్నం.